Hollywood super hero cinema super మ్యాన్లోని కొన్ని ముఖ్య సన్నివేశాలను సెన్సార్ బోర్డు కట్ చేసింది. ముఖ్యంగా 33 సెకన్ల ముద్దు సన్నివేశం కట్ చేయడంపై ఫ్యాన్స్ మరియు నటి శ్రేయ ధన్వంతరి తీవ్రంగా మండిపడుతున్నారు. సూపర్ మ్యాన్ సిరీస్లో కొత్త సినిమా థియేటర్లకు వచ్చేసింది. శుక్రవారం ఈ మూవీ రిలీజ్ అయింది. ఈ హాలీవుడ్ ఫిల్మ్ ఇండియాలోనూ విడుదలైంది. కానీ ఇండియాలో రిలీజైన మూవీలో కొన్ని సీన్స్ కట్ చేశారు. ముఖ్యంగా ముద్దు సన్నివేశాలు మిస్సయ్యాయి. దీనిపై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. సెన్సార్ బోర్డుపై మండిపడుతున్న వాళ్లపై నటి శ్రేయ ధన్వంతరి కూడా ఉంది. హాలీవుడ్ సినిమా అంటే మినిమం ముద్దు సీన్స్ ఉంటాయి. మన ఫ్యాన్స్ కూడా అవి ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటిది సూపర్ మ్యాన్ సినిమాలో ఉన్న కిస్సింగ్ సీన్స్ను ఇండియాలో Central Board of Film Certification cut చేయడంతో ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఈ మూవీలో ప్రధాన పాత్రధారులైన డేవిడ్ కోరెన్స్వెట్, రాచెల్ బ్రోస్నహాన్ మధ్య 33 సెకన్ల ముద్దు సీన్ ఉంది. కానీ ఇండియాలో రిలీజైన వర్షన్లో ఈ సీన్ లేదు. ముద్దులకు సంబంధించిన రెండు విజువల్స్ లేవు. ఇందులో ఒకటి హీరో, హీరోయిన్ ఫస్ట్ టైం కలుసుకున్నప్పుడు సినిమా ప్రారంభంలో ఉంటుంది. ఇంకోటి ట్రైలర్లో కనిపించిన సూపర్ మ్యాన్, లూయిస్ గాల్లో తేలియాడుతూ ముద్దు పెట్టుకుంటున్న షాట్ను దాదాపు పూర్తిగా కట్ చేశారు. సూపర్ మ్యాన్ సినిమాలో ముద్దు సీన్లను CBFC కట్ చేయడంపై విమర్శలు వస్తున్నాయి. మరి హౌస్ఫుల్ 5 హిందీ సినిమాలో డబుల్ మీనింగ్ జోక్స్ను ఎందుకు కట్ చేయలేదని సెన్సార్ బోర్డును ప్రశ్నిస్తున్నారు ఫ్యాన్స్. 2 గంటల నిడివి ఉన్న సూపర్ మ్యాన్ చిత్రం Gunn reboot of the DC యూనివర్స్గా డేవిడ్ కోరెన్స్వెట్ను సూపర్ మ్యాన్గా పరిచయం చేసింది. అంతకంటే ముందు బ్రాడ్ పిట్ నటించిన F1 చిత్రంలో మిడిల్ ఫింగర్ ఎమోజీని పిడికిలి ఎమోజీగా మార్చినందుకు సిబిఎఫ్సిపై విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. సూపర్ మ్యాన్ సినిమాలో ముద్దు సీన్లు కట్ చేయడంపై నటి శ్రేయ ధన్వంతరి ఫైర్ అయింది. ఎక్స్తో తన ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఒకవేళ ఇది నిజమైతే, ఇది ఖచ్చితంగా అపహాస్యమే. ఇలాంటి అపహాస్యాలు ప్రతిరోజు జరుగుతాయి. ఖచ్చితంగా ఇది మన వర్రీస్లో తక్కువ ప్రాధాన్యత ఉన్నదే. కానీ మరేదైనా జరిగిందా? ప్రతిరోజూ ఏదో ఒక చెత్త ఉంటుంది. ప్రతి పాపం రోజు అని శ్రేయ రాసుకొచ్చింది. కిస్సింగ్ సీన్ల కట్పై ఫ్యాన్స్ రియాక్షన్ కూడా వైరల్గా మారింది. సూపర్ మ్యాన్ కూడా ఈ సంస్కారీ సిబిఎఫ్సిని ఓడించలేడు అని ఒకరు రాశారు. మరొకరు, ఇది కేవలం ముద్దు మాత్రమే. ఒకరి బట్టలు మరొకరు విప్పుకున్నట్లు కాదు. CBFC అనేది పూర్తి జోక్. నేను గత వారం F1 చూశా. వారు మధ్య వేలిని సెన్సార్ చేశారు అని చెప్పారు. ముద్దు సన్నివేశాన్ని కొన్ని సెకన్లపాటు తీసివేయడం ద్వారా సెన్సార్ బోర్డు సభ్యులు సాడిస్టిక్ ఆనందాన్ని పొందుతారో తెలియదని ఓ యూజర్ ట్వీట్ చేశారు. చివరగా, సూపర్ మ్యాన్ సినిమాలోని ముద్దు సన్నివేశాలను కట్ చేయడంపై వివాదం రేగుతోంది. సెన్సార్ బోర్డు నిర్ణయంపై ఫ్యాన్స్ మరియు నటీనటులు తీవ్రంగా స్పందిస్తున్నారు.